ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక మంచి బ్యూటిఫుల్ హౌస్ అయితే చూపించబోతున్నాను. అందంగా ఉంది అని చెప్పి చెప్పడం కన్నా మనకి క్వాలిటీగా కూడా ఉందని చెప్పొచ్చు. చాలా క్వాలిటీగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు ఇది. సో రెండు ఉన్నాయి సేల్కి, రెండు కూడా ఈస్ట్ ఫేసింగ్ ఇల్లులే. ఈ వీడియో అనేది ఎవరైనా కొత్తగా ఇల్లు తీసుకుందాం అనుకున్నా లేదంటే కట్టించుకుందాం అనుకున్నా కూడా ఉపయోగపడుతుంది. సో ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఎక్కడుంది, ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా పిన్ టు పిన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో డెఫినెట్గా ఎక్కడ ఆపకుండా పూర్తి వరకు చూడండి, మీకు యూస్ అవుతుంది. సో ముందుగా సైట్ డైమెన్షన్స్ చెప్తున్నాను చూడండి, అంటే ఇంటి కొలతలు చెప్తున్నాను చూసుకోండి. ఈ స్థలం వచ్చేసరికి 29.9 వెడల్పు ఉంటుంది, 66 అడుగులు పొడవైతే ఉంటుంది. మొత్తం ఇదంతా కూడా 218 గజాలు అయితే వస్తుంది. అండ్ స్టార్టింగ్ ఇదంతా కూడా పార్కింగ్ ఏరియానే, 17 అడుగులు పొడవు ఉంటుంది. ఎనోవా కూడా సరిపోతుంది దీంట్లోని. And main door complete teak door అయితే ఇచ్చారు. అండ్ మెట్ల ల్యాండింగ్ కింద ఒక కామన్ టాయిలెట్ అయితే రావడం జరిగింది. సో స్టెప్స్ పక్కన కూడా ప్లేస్ అయితే ఉంది చూడండి. అండ్ ఆ పక్కన ఒక 3 అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు ఉత్తరం పక్కన. అండ్ ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. ఇది మొత్తం అంతా కూడా 4.5 సెంట్లు అయితే వస్తుంది. అదే అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక 27.25 అంకణాస్ అయితే వస్తుంది. Main door complete teak door అయితే ఇచ్చారు. ఇది మనకి ఈస్ట్ సైడ్ ఇచ్చిన డోరు. అండ్ ఉత్తరం పక్కన కూడా ఒక గుమ్మం అయితే ఇచ్చారు, అది కూడా టేకే ఇచ్చారు దీనికి. సో ఫ్లోరింగ్ అంతా కూడా గ్లాసీ ఫినిష్డ్ వెట్ఫైడ్ టైల్స్ అయితే వాడడం జరిగింది. 2x4 size tiles ఇవి. సో స్ట్రైట్గా హాల్ అయితే తీసుకున్నారు. అండ్ సీలింగ్ జిప్సమ్ సీలింగ్ ఇది. ప్రొఫైల్ లైటింగ్ కూడా రావడం జరిగింది చూడండి. సో డీసెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్ హౌస్ మొత్తం అంతా కూడా. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే చేయించారు. అండ్ హాల్లోకి ఇలా మనం లోపల రాగానే ఈ లెఫ్ట్ సైడ్ ఒక పార్టీషన్ వాల్ అయితే తీసుకున్నారు చూడండి. డైనింగ్ ఏరియాలోకి వెళ్తుంటే ఎంట్రన్స్లో ఈ పార్టీషన్ చాలా బాగుంది. సో ఏదైనా చిన్న చిన్న ఐడల్స్ కూడా పెట్టుకోవచ్చు. చాలా ప్లాట్ఫామ్స్ కూడా వచ్చాయి ఇందులోని. ఈ వాల్పేపర్ డిజైన్ కూడా ఎక్సలెంట్గా కనపడుతుంది. టాప్లో మనకి ఆ లైట్స్ ఇవ్వడం వల్ల ఇంకా మంచి లుక్ అయితే వచ్చింది దీనికి. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే కనుక ఇది ఉత్తరం పక్కన ఇక్కడ నేను మీకు చూపిస్తుంది, ఇదిగోండి. సో చెప్పాను కదా, అది కూడా టేకే ఇచ్చారు గుమ్మం అనేది. డోర్ కూడా టేకే. ఇలా రాగానే ఆ పక్కన ఒక డోర్ అయితే ఇచ్చేసారు. విండోస్ మనకి మొత్తం అంతా కూడా యూపీవీసీ విండోస్, ఫ్రేమింగ్ మొత్తం అంతా కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ ఇది. 17 x 11.5 size hall ఇది. సో ఇప్పుడు మనం కొంచెం ముందుకు వెళ్తుంటే డైనింగ్ ఏరియాలోకి అయితే వెళ్ళిపోతున్నాము. ఎదురుగా వ్యానిటీ యూనిట్ కూడా ఒకటి కనబడుతుంది చూడండి. అంతా డైనింగ్ ఏరియానే, అది వ్యానిటీ అది. సో టాప్లో సీలింగ్ చూసుకున్నట్లయితే కనుక ఇది టోటల్ మొత్తం జిప్సమ్ సీలింగే, ప్రొఫైల్ లైటింగ్ తీసుకున్నారు. అండ్ బ్లూ కలర్ కోవ్ లైటింగ్ కూడా ఇచ్చారు ఇక్కడ, మ్యాచ్ అయింది కరెక్ట్గా అక్కడ. అండ్ కిచెన్ ఓపెన్ కిచెన్ ఇది.
అండ్ పూజా రూమ్ కూడా ఈ పక్కన తీసుకున్నారు. అండ్ ఈ హ్యాంగింగ్ లైట్స్ అయితే బాగున్నాయి, బడ్స్ అయితే వచ్చాయి చూడండి, డిఫరెంట్గా ఉంది. సో కంప్లీట్ మనకి హౌస్ మొత్తం అంతా కూడా మోడల్గా ఉంటుంది. పూజా రూమ్ చూపిస్తున్నాను చూసుకోండి. ఇక్కడ మీకు గ్లాస్ డోర్ తీసుకున్నారు పూజా రూమ్కి. సో హౌస్ ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి కాకినాడలో ఉండడం జరిగింది. మంచి ఇంటీరియర్ వర్క్తో కూడా ఉంది. చాలామంది అడుగుతున్నారు కాకినాడలో నెల్లూరు సైడ్ పెడుతున్నారు కదా, అలాంటి హౌసెస్ పెట్టండి అని చెప్పేసి. సో అదే ప్యాటర్న్లో ఉంది హౌస్ మొత్తం అంతా అని. కాకినాడలో ఎక్కడంటే సర్పవరంలో అయితే ఉంటుంది. మన భవనారాయణపాడు చూసారు కదా, ఆ ఏరియాకి అయితే రావడం జరుగుతుంది ఇది. సో సీలింగ్ డిజైన్ కూడా బాగా ఇచ్చారు. అండ్ ఐటమ్స్ పెట్టుకోవడం కోసం ఇది. సో పూజా రూమ్ కూడా 4x6 సైజులు అయితే ఇచ్చారు. మనకి కంఫర్ట్గా ఒక నలుగురు అయితే కూర్చోవచ్చు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్లాట్ఫామ్ కింద కూడా అలా ప్లెయిన్గా వదిలేకుండా మొత్తం ప్యానలింగ్ వర్క్ అయితే చేంజ్ చేశారు చూడండి. సో దీంతో పాటు టాప్లో ప్రొఫైల్ లైటింగ్ ఇవ్వడం వల్ల ఇంకా మంచి లుక్ అయితే వచ్చింది దీనికి. సో కిచెన్ కూడా పెద్దగానే ఉంది. ఇది వచ్చేసరికి 8.5 x 9 9 size kitchen ఇది. కంప్లీట్ మొత్తం అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ అయితే వాడారు ఇక్కడ వీళ్ళు. వర్క్ కూడా చాలా నీట్గా ఉంది. అండ్ దగ్గరలో మనం చూసుకున్నట్లయితే కనుక మన ఇక్కడ నుంచి సామర్లకోట వెళ్ళే హైవే రోడ్ కూడా దగ్గరగానే ఉంటుంది. అండ్ సర్పవరం వచ్చేసరికి ఉంటే ఒక 3.2 కిలోమీటర్స్ అట్లా ఉంటుంది అంతే, పెద్ద డిస్టెన్స్ కూడా ఏం కాదు జంక్షన్ అనేది. అండ్ షింక్ కూడా చూడండి, మల్టీ ఫంక్షనల్ షింక్ అయితే ఇచ్చారు. రెగ్యులర్ టైప్ కాకుండా డిఫరెంట్గా ఉంది. సో దీనివల్ల చాలా యూసెస్ అయితే ఉంటాయి. సో గ్లాసెస్ కానీ ఇట్లాంటివి చాలా వాష్ చేసుకోవచ్చు. అండ్ డైరెక్ట్గా ఆర్ఓ కనెక్ట్ చేసుకుని మనం డ్రింకింగ్ వాటర్ కూడా తాగొచ్చు. అండ్ చిమ్నీ కూడా ఇస్తున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ వీళ్ళు, ఇదిగోండి. సో ఇది చిమ్నీ ఇది. అండ్ వాల్ యూనిట్లో చూసుకున్నట్లయితే టాప్ ఓపెనబుల్ డోర్స్ అయితే ఇచ్చారు. అండ్ హైడ్రాలిక్ హింజెస్ కూడా వచ్చాయి ఇక్కడ. క్లోజ్ చేసేద్దాము. సో వర్క్ అయితే మాత్రం చాలా నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. చాలామంది మన సబ్స్క్రైబర్స్ నెల్లూరు సైడ్ పెడుతున్నారు, ఇట్లాంటివి కాకినాడలో పెట్టట్లేదు అంటున్నారు. సో ఆ స్టైలే అక్కడ స్టైలే ఇక్కడైతే దింపేశారని చెప్పొచ్చు. సో చాలా నీట్గా అయితే ఉంది. అండ్ వర్క్ కూడా చాలా బాగుంది. మొత్తం కన్స్ట్రక్షన్లో ఓవరాల్గా వీళ్ళు యూజ్ చేసిన సిమెంట్ కూడా కేసీపీ అండ్ అల్ట్రాటెక్ అయితే యూజ్ చేశారు. అండ్ స్టీల్ వచ్చేసరికి మంగల్ అండ్ వైజాగ్ అయితే యూజ్ చేయడం జరిగింది. సో అన్నీ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్ ఇక్కడ మనకి, ఇది లేదని చెప్పడానికి అయితే లేదు, అన్నీ కూడా ఇచ్చారు కిచెన్లోని. సో పదండి ఒకసారి మనం వెళ్ళి డైనింగ్ ఏరియాలోంచి బెడ్రూమ్స్ ఇవన్నీ కూడా చూద్దాం. ఇప్పుడు మొత్తం 4.5 సెంట్లు ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు అనేది 3 BHK.
వ్యానిటీ యూనిట్ డిజైన్ కూడా డీసెంట్గా ఉంది ఇది. సో ఈ మధ్యకాలంలో మనకి కాకినాడ సరౌండింగ్స్లో ఈ టైప్ హౌస్ అయితే పెద్దగా అయితే ఏం లేదు. ఇంత మోడర్న్గా చేసిన హౌస్ అయితే పెద్దగా అయితే లేదు. ప్రస్తుతానికి ఇది ఒక్క హౌసే సేల్కి అయితే వచ్చింది మనకి. దీంతోపాటు పక్కన ఇంకొక హౌస్ ఉంది కదా, అది వితౌట్ ఇంటీరియర్తో ఉంటుంది. ఈ హౌసే ఇంటీరియర్ చేయించారు. అది కస్టమర్ కావాలంటే ఇంటీరియర్ చేయించి అయితే ఇస్తామని అయితే అంటున్నారు. సో ఇది టీవీ యూనిట్. ఇది మొత్తం బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ప్యానలింగ్ వర్క్ అయితే వచ్చేసింది. పీవీసీ ప్యానల్స్ ఇచ్చేసారు. అండ్ ఫ్రంట్ చూసుకున్నట్లయితే స్టోన్ లుక్లో గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ వాడారు వీళ్ళు. కింద కూడా డ్రాస్ వచ్చేసాయి. సో ఇక్కడ మీరు చూసుకున్నప్పుడు ఇది ప్లాట్ఫామ్స్ అనేవి డిఫరెంట్ కనపడవచ్చు. ఇదంతా కూడా గ్లాస్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మీరు చూస్తుంది బ్యాక్ సైడ్ ప్రొఫైల్ లైట్ ఇవ్వడం వల్ల మనకి గ్లాస్కి దానికి ఆ వెలుతురు అనేది అలా వచ్చి మొత్తం ప్లాట్ఫామ్స్ అనేవి కనపడుతున్నాయి. లుక్ కూడా బాగుంది. సో బెడ్రూమ్స్లోకి అయితే వెళ్దాం మనం. బెడ్రూమ్స్ అన్నీ కూడా బాగా వచ్చాయి. చిన్నగా ఇరుగ్గా అయితే అట్లా అయితే ఏమీ లేవు. అన్నీ కూడా మంచి స్పేషియస్గానే వచ్చే రూమ్స్ అనేవి, పర్లేదు. అండ్ ఇది ఒక రూమ్ వచ్చింది, ఇది గెస్ట్ బెడ్రూమ్ ఇది. అండ్ దీనికి ఆపోజిట్గానే ఇంకొక రూమ్ ఇచ్చారు కదా, అది మాస్టర్ బెడ్రూమ్ అయితే రావడం జరుగుతుంది సౌత్ వెస్ట్ కార్నర్లోని. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్. నేను స్టార్టింగ్ మాస్టర్ బెడ్రూమే చూపిస్తాను మీకు. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలే. సో ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి వీళ్ళు ఎలా చెప్పడం అయితే కనుక 95 లక్షలు అయితే చెప్తున్నారు, 95 ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు, ఇంకా తగ్గిస్తారు కూడా, మాట్లాడవచ్చు. అదే మనకి ఈ మాదిరిగా అంటే ఇంటీరియర్ లేకుండా అన్ఫర్నిష్డ్తో ఉంటే కనుక 85 ల్యాక్సే చెప్తున్నారు, సారీ 86 ల్యాక్సే చెప్తున్నారు. ఆ హౌస్ వచ్చేసరికి పక్కన ఇంటీరియర్ చేయించలేదు, అది 86 ల్యాక్సే చెప్తున్నారు. మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు, రెండు కూడా నెగోషియబులే, మాట్లాడవచ్చు. సో కాంటాక్ట్ నెంబర్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా వీడియో కింద పెడతాను, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. సో ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక ఎదురుగా వార్డ్రోబ్ అయితే వచ్చేసింది చూడండి. అండ్ విండో సీట్ కూడా ఇచ్చారు దీనికి. అంతా స్లైడింగ్ వచ్చేసింది. కింద టాప్లో ఓపెనబుల్ డోర్స్ ఇచ్చారు. ఇక్కడ విండో సీట్ కూడా బాగా ఇచ్చారు ఇది. సో జనరల్గా మనం అలా గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చేసి అలా వదిలేస్తూ ఉంటారు, వీళ్ళు అలా కాకుండా విండో సీట్ కూడా ఇచ్చారు, బాగుంది. కింద స్టోరేజ్ వచ్చేసింది. అండ్ టోటల్ మొత్తం అంతా కూడా ఇది గ్లాసీ ఫినిషింగ్ లామినేటే, లైట్ లావెండర్ కలర్లో అయితే ఉంది. అండ్ గోల్డ్ స్ట్రిప్ కూడా యూజ్ చేశారు. ఇదంతా కూడా వాల్ పేపరే. సో ఆ కార్నర్లో చూసుకున్నట్లయితే కనుక మనకి ఒక చిన్నది డ్రెస్సింగ్ యూనిట్ అయితే ఇచ్చారు. ఆ మిర్రర్ కూడా చూసారా, మనకి కరువు షేప్ తీసుకున్నారు మొత్తం గ్లాస్ అంతాని. సో ఫ్రంట్ నుంచి చూపిస్తే మీకు క్లియర్గా కనపడుతూ ఉంటుంది. ఇదిగోండి ఒకసారి చూసుకోండి. అండ్ ప్లెయిన్గా ఉంది కదా, దీంట్లోనే ఒక డోర్ అయితే వచ్చింది. ఈ డోర్ ఓపెన్ చేయగానే మనం లోపలికి అయితే వెళ్ళిపోతాం బాత్రూంలోకి. ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఇది ప్లెయిన్ సర్ఫేస్ ఉంది మొత్తం బ్యాక్గ్రౌండ్ అంతాని.
అండ్ యూజ్ చేసిన మనకి లామినేట్ కూడా 1 mm లామినేట్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. బాత్రూమ్ అయితే హైలైట్ ఉంది ఫ్రెండ్స్ ఇది. సో రెగ్యులర్ టైప్ నార్మల్గా ఇచ్చేయకుండా అన్నీ కూడా ఇచ్చారు దీంట్లోని. సో మొత్తం ఫిట్టింగ్స్ ఇవన్నీ కూడా జాగ్వార్ సెరాయి యూజ్ చేశారు. నార్మల్ ఎక్కడ కూడా నార్మల్ కంపెనీస్ అయితే ఏం వాడలేదు, అన్నీ కూడా జాగ్వార్ అండ్ సెరాయి యూజ్ చేయడం జరిగింది. అండ్ టైల్స్ అనేవి అపర్ణ కంపెనీ టైల్స్ అయితే యూజ్ చేశారు, మంచి ప్రీమియంవి. అండ్ టోటల్ మొత్తం కవర్ అయిపోయాయి. టైల్స్ కూడా జస్ట్ ఒక 7 అడుగుల వరకు వేస్తూ ఉంటారు వీళ్ళు, అలా కాదు, టోటల్ కంప్లీట్ మొత్తం అంతా కూడా కవర్ అయిపోయింది. అండ్ ఇక్కడ ప్లాట్ఫామ్ కూడా చేంజ్ చేశారు చూడండి. సో సైజ్ కూడా బాగా పెద్దది ఇది. ఇప్పుడు మనం చూస్తున్న బాత్రూమ్ సైజ్ అనేది 4.5 x 6 size bathroom ఇది. సో చూసుకున్నారు కదా, పదండి ఒకసారి మనం వెళ్ళి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం ఇప్పుడు. సో హౌస్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టించుకునే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. ఆహా, ఇలా కట్టుకుంటే ఈ డిజైన్స్ ఇలా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి. సో పూర్తి వరకు చూడండి. స్విచ్చెస్ మొత్తం అన్నీ కూడా లెగ్రాండ్ కంపెనీ స్విచ్చెస్ యూజ్ చేశారు వీళ్ళు. అండ్ పైప్స్ మొత్తం అన్నీ కూడా వీళ్ళు ప్రిన్స్ అపోలో పైప్స్ అయితే వాడడం జరిగింది. ఆశీర్వాద్ కూడా వాడారు. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇప్పుడు మనం చూస్తుంది. 12.5 x 11 రెండు సైజులు అయితే ఉంటుంది. సీలింగ్స్ కూడా సింపుల్గా తీసుకున్నారు. అండ్ ఇక్కడ ఇంకొకటి చూసుకున్నట్లయితే అన్ని కలర్స్ అన్నీ కూడా లైట్ లైట్ కలర్స్ యూజ్ చేశారు. ఎక్కడ కూడా డార్క్ టైప్ వచ్చే కలర్స్ అయితే ఎక్కడ వాడలేదు వీళ్ళు. అండ్ ప్రతి రూమ్లో కూడా వాల్పేపర్ అయితే ఇస్తున్నారు కామన్గానే. అండ్ దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు కదా, పదండి ఒకసారి చూపిస్తాను. సో మాకు వుడ్ వర్క్ లేకుండా నార్మల్గా కావాలి అనుకున్నట్లయితే 86 lakhs చెప్తున్నారు. విత్ ఇంటీరియర్ ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ వచ్చేసరికి విత్ ఇంటీరియర్తో ఉంది, మొత్తం అంతా కూడా చేయించారు కాబట్టి ఇది 95 lakhs అయితే చెప్తున్నారు. మీకు ఏదైనా కూడా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. ఫ్రంట్ చూసుకున్నట్లయితే ఇది డ్రెస్సింగ్ కింద తీసుకున్నారు ఈ ప్లేస్ అంతా కూడా. అండ్ లోపల బాత్రూమ్ అయితే వచ్చేసింది. సో ఇది వచ్చేసరికి 4 అడుగులు వెడల్పు ఉంటుంది. పొడవు చూసుకున్నట్లయితే ఒక 8 అడుగుల వరకు వచ్చింది. మొత్తం టైల్స్ ఇచ్చేసారు చూడండి. అండ్ ప్లేస్ వేస్ట్ చేయకుండా టాప్లో సన్షేడ్ తీసుకున్నారు. ఏదైనా వాడలేని వస్తువులు అలాంటివి పెట్టుకుంటామని చెప్పేసి ఈ విధంగా అయితే ప్లాన్ చేశారు. సో హౌస్ అయితే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్, మంచి క్వాలిటీకి అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అండ్ వాటర్ కూడా ట్యాప్స్ నుంచి తొందరగా రావడం కోసం టాప్లో మనకి ప్రెషర్ పంప్ కూడా ఒకటి ఫిక్స్ చేశారు. అండ్ వైరింగ్ కంప్లీట్ మొత్తం అంతా కూడా 3 ఫేస్ వైరింగే. అండ్ షాక్ కట్టకుండా వీళ్ళు ULCB protection కూడా ఇవ్వడం జరిగింది.
సో గెస్ట్ బెడ్రూమ్ చూస్తున్నాం ఇప్పుడు మనం. ఇది 12 9 × 10 8 సైజులు అయితే ఉంటుంది. అండ్ సీలింగ్ కూడా పింక్ కలర్ కోవ్ లైటింగ్ తీసుకున్నారు చూడండి, ప్లెయిన్గా ఉంది ఇది. సో వార్డ్రోబ్ అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోండి. మనకి 3 బెడ్రూమ్స్ ఇచ్చారు కదా వీళ్ళు, 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చేసారు. దేనికి దానికి సపరేట్ సపరేట్గా అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. సో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది మొత్తం అంతా కూడా మ్యాట్ ఫినిష్ టైప్ అయితే వచ్చింది లామినేట్ అనేది. అండ్ లోపల సిమెంట్ బల్లలే ఇవి కూడా. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ బాత్రూమ్ కూడా చూసుకోండి. ఇది 4 అడుగులు వెడల్పు ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ బాత్రూమ్ అనేది పొడవు వచ్చేసరికి ఒక 8.5 అడుగుల వరకు వచ్చింది ఇది. టైల్స్ సెలెక్షన్ కూడా బాగా చేశారు వీళ్ళు. అండ్ విత్ ఎపాక్సీ కూడా పెట్టారు, లీకేజ్ అట్లాంటివి రాకుండా ఉండాలని చెప్పేసి టైల్స్ జాయింట్స్ చూస్తున్నారు కదా, అంతా కూడా ఎపాక్సీతో ఫిల్ చేసేసారు. మొత్తం లైట్స్ అన్నీ కూడా స్టార్లైట్ కంపెనీవే తీసుకున్నారు. సో హౌస్ అయితే బాగుంది మొత్తం అంతా కూడా. అండ్ ఎవరైనా ఈ కాకినాడ సరౌండింగ్స్లో మంచి ప్రీమియంగా ఉన్న మంచి క్వాలిటీ హౌస్ తీసుకుందాం అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి హౌస్ తీసుకోవడానికి. అండ్ లొకేషన్ కూడా బాగుంది, ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. సో బయట అంతా కూడా పార్కింగ్ ఏరియా, చుట్టుపక్కల చాలా హౌసెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. అండ్ ఫ్రంట్ రోడ్ వచ్చేసరికి 20 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. And out side common toilet అది. మెట్ల ల్యాండింగ్ కింద కూడా మనకి గ్రిల్స్ అయితే వచ్చేసాయి. సో స్టెప్స్ కూడా మనం చూసుకున్నట్లయితే కనుక టైల్స్ అయితే యూజ్ చేశారు. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. అండ్ ప్లానింగ్ ఇస్తాను కూడా మీకు చెప్పాను కదా స్టార్టింగ్లో, ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకోండి, చూపిస్తున్నాను. సో ఇది ప్లానింగ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది, ఒకసారి చూసుకోండి. 29 9 వెడల్పు ఉంటుంది, 66 అడుగులు పొడవు అయితే ఉంటుంది. స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు. ఇదిగోండి, ఇదంతా కూడా పార్కింగ్ ఏరియానే మొత్తం అంతా. అండ్ కొంచెం మనం లోపలికి వెళ్ళగానే హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. ఇదంతా హాల్ ఇది. సో హాల్ చూసుకున్న తర్వాత మనకి పక్కన చూడండి, ఎగ్జాక్ట్గా సౌత్ ఈస్ట్ కార్నర్లో కిచెన్ అయితే తీసుకున్నారు. అండ్ పూజా రూమ్ ఇచ్చారు, ఫ్రంట్ డైనింగ్ ఏరియా ఉంటుంది, గెస్ట్ బెడ్రూము, దానికి ఒక అటాచ్డ్ బాత్రూము, మాస్టర్ బెడ్రూమ్కి చిల్డ్రన్స్ బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చేసారు. సో ఓవరాల్గా ప్లానింగ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. మీకు కొంచెం క్లియర్గా కనపడకపోతే నేను ఒక ఇమేజ్ కూడా ఇస్తాను స్క్రీన్ మీద, అది కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు ఇంకా ఏమైనా ప్లాన్స్ కావాలి, సైట్ ఉంది అందులో ప్లాన్స్ కావాలి అన్న కూడా మేము డిజైన్ చేస్తాము. పక్కా వాస్తుతో అయితే ఉంటాయి మొత్తం డిజైన్స్ అన్నీ. అండ్ మోడర్న్ కూడా ఇస్తాము. సో ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ ఉంటుంది కదా, దానికి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అండ్ పైకి వెళ్దాం పదండి, పైన కూడా చూపిస్తాను మీకు ఒకసారి. అన్నీ కూడా 9 by 12 size కాలమ్సే.
సో చూసుకున్నారు కదా, టోటల్గా ఒక 17 కాలమ్స్ అయితే వచ్చాయి కన్స్ట్రక్షన్లోని. అండ్ ఆశీర్వాద్ కంపెనీ వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చేసారు. సో అన్నీ కూడా హౌసెస్ ఇక్కడ. సో చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం హౌస్ అంతా కూడా ఎలా ఉంది ఏంటి అనేది వీలైతే కనుక కామెంట్ చేయండి. అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది వీడియో అనేది. సో తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.